చైనా టారిఫ్లపై సమయాన్ని మరికొంత వాయిదా వేసింది. తొంభై రోజులు వాయిదా వేసినట్టు ట్రంప్ ప్రకటించడం జరిగింది. అంటే చైనా విషయంలో ఒక రకంగా, భారత్ విషయంలో ఒక రకంగా, భారత్ మీద సుంకాలు విధించడంలో ట్రంప్ ఎంత దూకుడుగా వ్యవహరిస్తున్నారో చూస్తున్నాం. మరి అదే చైనా విషయంలో ఇంత సమయం కూడా ఇస్తుంది అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? చైనా అంటే ట్రంప్ భయపడుతున్నారా? ఎలా చూడాలి సార్?
అంటే ఏప్రిల్లో two hundred and forty five percent tax వేసాడు చైనా పైన ట్రంప్. ఆ తర్వాత దాన్ని మళ్ళీ వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్కేమో తగ్గించాడు. చైనా కూడా రిటాలియేషన్గా one twenty five percent tax వేసింది. వేసి ఇక మేము ఈ పిచ్చి రేస్లో పాల్గొనము, వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తర్వాత నువ్వు ఎంత పెంచినా దాని విలువ ఏమీ లేదు, ఎందుకంటే ఎవడు కూడా ఒక్క వస్తువు కొనడు, కొంటే కదా ట్యాక్స్ పడేది. ఒక స్టేజ్ దాటాక ఎవడు కూడా ఆ వస్తువును ఖరీదే చేయడు. అలాంటప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ వేసినా లెవెన్ ట్వంటీ ఫైవ్ వేసినా తేడా లేదు కనుక we will not join this mad race అనే చైనా ఊరుకుంది, అక్కడ ఆగింది. మేలో జెనీవాలో అమెరికా చైనాల చర్చలు జరిగి దీన్ని తగ్గించడానికి అంగీకరించారు. ఇప్పుడు అమెరికా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ వేస్తుంది, చైనా టెన్ పర్సెంట్ ఏమో ట్యాక్స్ వేస్తుంది. సో దీన్ని ఇప్పుడు ఫైనల్గా ఒప్పందం కుదరాలి. ఈ ఒప్పందం కుదరటానికి మరో తొంభై రోజుల వెసులుబాటు ఇచ్చాడు ట్రంప్ ఏకపక్షంగా. మీరు నవంబర్ వరకు ఇప్పుడు అవకాశం ఉంటుంది. మన మీరే మనకు తెలుసు, ఇండియా పైన ఆల్రెడీ ఆగస్టులోనే ఈ నెలలోనే ప్రా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్ మొదలయ్యాయి. రష్యా నుంచి ఆయిల్ కొంటున్నందుకు మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వడ్డించాడు. అది ఆగస్టు ఇరవై ఏడు నుంచి అమలవుతుంది. మరి భారత్ పైన యాభై శాతం సుంకాలు ఆల్రెడీ అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమలై మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆగస్ట్ ఇరవై ఏడు నుంచి ఎందుకు అమలవుతున్నాయి? చైనాకు నవ నవంబర్ వరకు కూడా ఎందుకు అవకాశం ఇచ్చాడు? చైనా అమెరికాకు మిత్రదేశం కాదు, స్ట్రాటజిక్ రైవల్. ఇండియా మిత్రదేశం, స్ట్రాటజిక్ పార్ట్నర్. స్ట్రాటజిక్ పార్ట్నర్ పైనేమో వాతలు, వాయింపులు, దాడులు, స్ట్రాటజిక్ రైవల్ కోమో వెసులుబాట్లు, రాయితీలు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకు ఇలా జరుగుతుంది? చైనాకోమో టారిఫ్లు వాయిదా వేస్తున్నాడు, ఇండియాకోమో టారిఫ్ల మోత విధిస్తున్నాడు. నిజంగానే రష్యన్ ఆయిలే కారణమైతే ఇండియానే కొంటుందా? రష్యా చైనా కొనడం లేదా? ఇండియా కన్నా చైనా ఎక్కువ కొంటుంది. మీరు ఈవెన్ ముడి చమురులో కూడా రష్యన్ క్రూడ్ ఆయిల్ ఎక్స్పోర్ట్స్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ చైనా కొంటే థర్టీ ఎయిట్ పర్సెంట్ ఇండియా కొంటుంది క్రూడ్ ఆయిల్లో. మీకు ఎల్ఎన్జీలో twenty one percent Russian L N G liquefied natural gas ఎక్స్పోర్ట్స్లో twenty one percent China కొంటుంటే ఇండియా దాదాపు నెగ్లిజిబుల్. అలాగే పైపుడ్ గ్యాస్లో చైనా థర్టీ పర్సెంట్ కొంటుంటే ఇండియా నెగ్లిజిబుల్.
సో అందువల్ల ఈవెన్ ఒక్క క్రూడ్ ఆయిల్లోనే ఇండియా సబ్స్టాన్షియల్ అమౌంట్ కొంటుంది. అందులో కూడా మనకన్నా చైనానే ఎక్కువ కొంటుంది. ఇక ఇది కాక ఇరానియన్ ఆయిల్ కూడా ఉంది. అమెరికా శాంక్షన్ చేసింది ఒక్క రష్యన్ ఆయిలే కాదు, రష్యన్ ఆయిల్ ఎక్స్పోర్ట్సే కాదు, Iranian oil export, Venezuelan oil exports కూడా శాంక్షన్. వెనిజులా పక్క పెడితే ఇరానియన్ ఆయిల్ తీసుకుంటే ఇండియా అసలు ఇరాన్ నుంచి ఆయిలే కొనడం లేదు. అమెరికా ఆంక్షల వల్ల ఇండియా జీరోకి తెచ్చుకుంది. ఒకప్పుడు ten to twelve percent of India's crude oil import were from Iran. కానీ ఇప్పటికీ ఇరానియన్ ఆయిల్ ఎక్స్పోర్ట్లో నైంటీ పర్సెంట్ చైనానే కొంటుంది. మరి అయినా చైనాకు రాయితీ ఏంటి, ఇండియాకు వాయింపు ఏంటి? ఫ్యాక్చువల్గా ఎక్కడన్నా ఉండాలి కదా. దీనికి మరి కారణం ఏంటి అంటే మనం ఇంతవరకు ట్రంప్ పేరు పెట్టి కూడా ప్రశ్నించడానికి మన ప్రధానమంత్రి సిద్ధంగా లేడు. చైనా ట్రంప్ను వాయించి వదిలేసింది. చైనా సింప్లీ వాయించి వదిలేసింది. ట్రంప్కు అర్థమైన పద్ధతి ఏంటంటే భయపెడితే భయపెట్టించుకుంటాడు, తిరగబడితే పారిపోతాడు. ఇది ట్రంప్ లక్షణం. మీరు ఈ ప్రపంచంలో అనేక దేశాల అనుభవాలు చూడండి, ట్రంప్ బిహేవియరల్ స్టైల్ ఇది. చైనా వాడు తిరగబడ్డాడు, మనం తిరగబడలే. ఇప్పటికీ మనం రిటాలియేటరీ టారిఫ్ వేయలే. అంటే మా మా పైన మీరు యాభై శాతం వేస్తే మీపై కూడా మేము యాభై శాతం వేస్తామని భారతదేశం అన్నదా? ఇప్పటికీ అనలే. కానీ చైనా ఆల్రెడీ వేసేసింది. One forty five percent America వేస్తే one twenty five percent China వేసింది. ఏం చేసుకుంటే వేసుకోపో అన్నది. మరి ఇండియా ఎందుకు వేయలేకపోతుంది? వాణిజ్య లోటు అందామా, మనతో అమెరికాకు ఉన్న వాణిజ్య లోటు కన్నా చైనాతో ఎక్కువ ఉంది, చాలా ఎక్కువ ఉంది. రష్యన్ ఆయిల్ అందామా, మనకన్నా చైనా ఎక్కువ ఉంటుంది. పోనీ ఫ్రెండ్ రిలేషన్ అందామా, మనతో ఫ్రెండ్షిప్ ఉంది, చైనాతో శత్రుత్వం ఉంది. ఏ రకంగా చూసినా మరి చైనా పట్ల రాయితీలు ఉండకూడదు. ఎందుకు? ట్రంప్ చైనాకు ఒక రకంగా భయపడుతున్నాడు. చైనా ఏం చేసింది? రిటాలియేషన్లో భాగంగా చైనా కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. ఉదాహరణకు rare earth metals, rare earth magnets ఉంటాయి. ఈ రేర్ ఎర్త్ మ్యాగ్నెట్ సరఫరా పైన ఆంక్షలు పెట్టింది. దాంతో అమెరికన్ క్రిటికల్ మెటీరియల్స్ ఇవి ఈ ఇవి లేక అమెరికా ఇబ్బందుల్లో పడడం మొదలుపెట్టింది. రెండవది హాలిడే షాపింగ్ అని ఉంటుంది. అమెరికాలో మీకు ఇయర్ ఎండింగ్ అనేది క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది కనుక holiday season, year ending ఇది హాలిడే సీజన్ ఫర్ అమెరికా. ఈ హాలిడే సీజన్లో భారీగా షాపింగ్ ఉంటుంది. సో దానికి ముందుగా అమెరికన్ రిటైలర్స్ ఈ డిసెంబర్ జనవరిలో హాలిడే సీజన్ కనుక సెప్టెంబర్ ఆ అక్టోబర్ ఆ ప్రాంతంలో ఇంపోర్ట్ చేసుకొని స్టాక్స్ పెంచుకుంటారు. ఎందుకంటే తర్వాత మీకు భారీగా షాపింగ్ ఉంటుంది కనుక. సో ఈ టైంలో కనుక చైనా, ఎందుకంటే ఈ అమెరికా రిటైలర్స్ ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల్లో అత్యధికం చైనా నుంచే. ఇప్పుడు కనుక చైనా పైన టారిఫ్లు ఉంటే మామూలుగా ఉండదు. బీభత్సంగా అమెరికాలో వస్తువుల ధరలు పెరుగుతాయి. ఆల్రెడీ అమెరికాలో ఇన్ఫ్లేషన్ పెరుగుతోంది, వస్తువుల ధరలు పెరుగుతున్నాయి. అందువల్ల ఈ అవకాశాన్ని చైనా వాడుకుంటుంది. అంటే చైనా పైన అమెరికా ఆధారపడడం వల్ల మీకు చైనాకు ట్రంప్ భయపడాల్సిన పరిస్థితి. మూడోది ఏంటి, అమెరికన్ ట్రెజరీస్లో, అమెరికన్ ప్రభుత్వ బాండ్లలో పెద్ద ఎత్తున చైనా పెట్టుబడి పెట్టింది. చైనా కాదు, జపాన్ కూడా పెట్టింది. ఆ మధ్య జపాన్ వాళ్ళు కాస్తంత అమ్మేస్తే అమెరికన్ బాండ్ ప్రైసెస్ భారీగా పడిపోయాయి. చైనా కూడా ఒక ఇండికేషన్ ఏమిచ్చిందంటే, జపాన్ కొద్దిగా అమ్మితేనే మీ పరిస్థితి ఇట్లయింది, మేము గనక భారీగా అమ్మడం మొదలు పెడితే చైనా ప్రభుత్వ బాండ్ మార్కెట్ కాస్త కుప్పకూలుతుంది. చైనా ఎకానమీ చైనా కనుక ఆ షాక్ ఇస్తే అమెరికన్ ఎకానమీ విలవిలలాడుతుంది, అమెరికన్ స్టాక్ మార్కెట్లు దెబ్బతింటాయి, అమెరికన్ ప్రభుత్వ బ్రాండ్లకు, బాండ్లకు, ట్రెజరీ బిల్లకు విలువ లేకుండా పోతుంది. అందువల్ల ఈ రకంగా చైనా బెదిరించడం వల్ల అమెరికా అనివార్యంగా వినాల్సి వస్తుంది. అందుకే ట్రంప్ ఇవాళ ఎట్లా బయటపడాలి, ఎగ్జిట్ స్ట్రాటజీ లేక విలవిల తాళాడుతున్నాడు. Jinping is my friend so అని మొదలు పెడుతున్నాడు. మోడీ ఫ్రెండ్ కాదు, జింపింగ్ ఫ్రెండ్ అట. సో అందువల్ల చైనాతో ఇప్పుడు జింపింగ్తో సమ్మిట్ మీటింగ్ కోసం ఆరాటపడుతున్నారు. చైనాతో ట్రంప్ జింపింగ్ సమ్మిట్ మీటింగ్ పెట్టుకొని దీన్ని ఏదో ఏదో రూపంలో తానే గెలిచానని చూపెట్టుకొని చైనాతో మొదలుపెట్టిన ఈ వాణిజ్య పోరు నుంచి బయటపడాలని ట్రంప్ చూస్తున్నాడు. వాస్తవంగా ట్రంప్ అనుకున్నాడు ఏంటంటే, ఇదే బుల్లి అంటారే, ఎవరినైనా బెదిరించగలం అనుకుంటాడు. వీధి రౌడీ ఉంటాడు అనుకోండి, వాడు ఏం కండలు తిప్పుతూనే ఉంటాడు, ఏ అమ్మ ఎవరినైనా అంత చూస్తా అంటాడు. అంతకన్నా బలమైన వాడు వచ్చి కొడితే పారిపోతాడు. సో ట్రంప్ పరిస్థితి ఏమనుకున్నాడు, నేను ఎవరినైనా బెదిరిస్తా అనుకున్నాడు. పుట్టిన దగ్గర డామిట్ కథ అడ్డం తిరిగింది. ఇప్పుడు అలాస్కాకు పరుగులు తీస్తున్నాడు, అమెరికన్ టెరిటరీ అలాస్కా, కానీ I'm going to Russia అంటున్నాడు. చూడండి ట్రంప్, మీరు ట్రంప్ బయట చూడండి, I'm going to Russia అంటున్నాడు. ఆయనకు అలాస్కా మరి రష్యాలో ఉందనుకుంటున్నాడేమో. ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లోనే రష్యాను పాలించిన జార్ చక్రవర్తి దాన్ని అమెరికాకు అమ్మేశాడు సెవెన్ పాయింట్ టూ బిలియన్ డాలర్స్కు, ఆండ్రూ జాన్సన్ అని అమెరికన్ ప్రెసిడెంట్ ఉండగా. సో మరి అబ్రహాం లింకన్ తర్వాత ఆయన ప్రెసిడెంట్ అయినా, మరి ఎందుకంటున్నాడో ట్రంప్ తెలియదు, I'm going to Russia అంటున్నాడు. మరి అలాస్కాన్ రష్యాకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాడో తెలియదు. ఎందుకంటే ఆ పుటిన్ వినడం లేదు, డామిట్ కథ అడ్డం తిరిగింది. ఇక్కడ చైనా వాళ్ళు కూడా పనిచేయడం లేదు. అందుకే ఇండియా దొరికింది, ఇండియా మీదే గుర్తున్నాడు.